స్కూళ్ళు లేవు అధ్యక్ష. దయచేసి రిపోర్ట్ తెప్పించుకోండి. రెండు వందల యాభై ఏడు గ్రామ పంచాయతీలలో ఎందుకు లేవనేది దయచేసి రిపోర్ట్ తెప్పించుకొని చర్యలు తీసుకోవాలని ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను అధ్యక్ష. ఇంకోటి అధ్యక్ష, గత ప్రభుత్వం ఏదో మొత్తము విధ్వంసం చేసింది, గత ప్రభుత్వం అసలు ఏది పట్టించుకోలేదని మాట్లాడారు అధ్యక్ష. సరే, మీరు వచ్చారు, బాగా పట్టించుకుంటున్నారు, బాగా విద్యా కమిషన్ వేశారు, ముఖ్యమంత్రి గారే తన దగ్గర పెట్టుకున్నారు. మరి స్ట్రెంత్ ఎందుకు తగ్గింది అధ్యక్ష? ఈరోజు గవర్నమెంట్ స్కూళ్ళలో తగ్గిన స్ట్రెంత్ ఎంత తెలుసా అధ్యక్ష? మూడు లక్షల అరవై వేల విద్యార్థులు. అరే తగ్గింది చెప్తున్నానండి.
సార్ అధ్యక్ష, నేను వారు కూడా సీనియర్ మంత్రిగా కూడా చేశారు అధ్యక్ష. మేమేమంటలేము అధ్యక్ష. We would like to set right. ఈరోజు విద్య వైద్యం మా ప్రధాన ధ్యేయం అధ్యక్ష. దాంట్లో భాగంగానే మీరు మంచి సజెషన్స్ ఇవ్వండి అధ్యక్ష. కుప్ప కూలిపోయిన పది సంవత్సరాల విద్యా వ్యవస్థను సరిచేయడానికి సమయం పడుతుంది అధ్యక్ష. ఈ సంవత్సరం డెబ్బై తొమ్మిది పాఠశాలలను తిరిగి ప్రారంభోత్సవం చేయటం జరిగింది. నేను ఇక్కడ మా పెద్దలు కడియం శ్రీహరి గారు కడియం శ్రీహరి గారు విద్యాశాఖ మంత్రిగా ఉండే అధ్యక్ష. మేము చూసాం పేపర్లో కూడా అప్పుడు. ఒక్కసారి వారు ఎన్ని మార్లు కోరినా ఒక్కసారి కూడా అప్పుడున్న ముఖ్యమంత్రి గారు దానిపైన సమీక్ష చేయలే. అదే అధ్యక్ష, వారు అనేక సందర్భాల్లో ప్రయత్నం చేసినప్పటికీ చేయకుండా ఏం చేస్తారు? ఈరోజు విద్యాశాఖకు సంబంధించి మేము చెప్తా ఉన్నాం అధ్యక్ష, ఎన్ని స్కూల్స్ ఓపెన్ చేశారని అడిగారు మేడం. సెవెంటీ నైన్ స్కూల్స్ను ఓపెన్ చేసినాం. ఆ విద్యాశాఖకు సంబంధించి నేను పెద్దలు హరీష్ రావు గారిని కూడా కోరుతా ఉన్నాను అధ్యక్ష. ఈరోజు నేను చెప్తా ఉన్నాను అధ్యక్ష, విద్యాశాఖకు సంబంధించి స్కూల్స్ ఓపెన్ చేయాలి. ఏ విధంగా ఓపెన్ చేయాలి అధ్యక్ష? పాఠశాలలో ఆనాడు ప్రభుత్వం అనుసరించిన వ్యూహమో పథకమో మొత్తం స్కూళ్ళన్నీ బంద్ చేయాలనే ఆలోచనతోనే ఒక్క టీచర్ని ఒక్క టీచర్ని డిఎస్సి ద్వారా నియామకం చేయకుండా ఉంటే స్కూల్స్ అన్ని కూడా బంద్ కావడం జరిగింది అధ్యక్ష. ఈరోజు మేము డిఎస్సి పెట్టి పదకొండు వేల పైచిలుకు విద్యార్థుల టీచర్స్ను ఎంప్లాయ్మెంట్ చేస్తాయి. ఈరోజు నేను చెప్తా ఉన్నాం అధ్యక్ష, ఈ విధమైన ప్రయత్నం జరుగుతూ ఉన్నప్పుడు మేడం గారు మరి రికార్డు స్ట్రైట్ గా ఉండాలని చెప్పాము అధ్యక్ష. మీరు మంచి సూచనలు ఇవ్వండి. Over a period of time విద్యకు సంబంధించి అధ్యక్ష, విద్యార్థులు ఎందుకు తక్కువైనారంటే ఒక్క సంవత్సరంలోనే మేము ఇచ్చే ట్రస్ట్, మేమిచ్చే వాల్యూ ప్రపోజిషన్, ఈరోజు విద్యకు సంబంధించి ప్రభుత్వం పూర్తి స్థాయిలో కేంద్రీకరించి పనిచేస్తుందని ఒక నమ్మకం కుదిరిచ్చే కార్యక్రమం మీరు చేయలేకపోయిన కనుక ఇప్పటి వరకు కూడా విద్యార్థులు అందరూ వెళ్ళిపోతా ఉన్నారు అధ్యక్ష, వెళ్ళిపోతా ఉన్నారు అధ్యక్ష. మేము చేస్తా ఉన్నాం కనుక విద్యార్థులు మళ్ళా తిరిగి ప్రభుత్వ పాఠశాలలో తిరిగి రావడానికి ఓ అవకాశం ఇచ్చే విధంగా వ్యవస్థను తయారు చేస్తా ఉన్నాం అధ్యక్ష. ఆ వ్యవస్థలో కొన్ని ఒడిదుడుకులు ఉన్నాయి, సిస్టమ్ ఫెయిలియర్స్ ఉన్నాయి, అవన్నిటిని ఏ విధంగా సవరించాలో చెప్పాలా. కానీ ఈరోజు వారు ఏం చెప్తా ఉన్నారు, ఒక సందర్భంలో చెప్పిండ్రు సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన నిధులు మనకు తక్కువగా వస్తున్నాయని. ఈ సార్ ఆ పాలసీ ప్రతి రాష్ట్రానికి సంబంధించి ప్రోరేటా ప్రకారం ప్రోరేటా ప్రకారం కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి అనుగుణంగానే నిధులు వస్తూ ఉన్నాయి. గత సంవత్సరం మనం ఏదో మరి మనం చేయలేదు, కట్టలేదు, నిధులు ఇవ్వలేదని కాదు, అది సత్యదూరమైన నేను చెప్తా ఉన్నాం అధ్యక్ష. దయచేసి నేనేం కాదంటే వారు విద్యాశాఖ మంత్రిగా చేశారు అధ్యక్ష. వారు వారు అనుకున్నది నాకు కూడా బాధ ఏంటంటే సార్, మేడం మేడం కూడా తెలుసు, మేడం అనుకు చాలా చేద్దామని ఉండే కావచ్చు వారికి కూడా, చాలా చేద్దామని ఉండే కావచ్చు వారికి కూడా, కడియం శ్రీహరి లాగా, కానీ చేయలేకపోయినారు. ఎందుకంటే ఆ వ్యవస్థ ఒకటే వైపు నడిచింది అప్పుడు, అందుకోసం చేయలేకపోయినారు. మీరు ఇంకా మేము చేయాలని అనుకుంటున్నాం, మంచి సూచనలు ఇవ్వండి మేడం, తప్పకుండా చేసే కార్యక్రమం చేస్తాం.
మేడం గారు, ఎమ్మెల్యే గారు ప్లీజ్ ప్లీజ్, మళ్ళీ మీరు హరీష్ రావు గారు ప్లీజ్, మేడం మీరు మాట్లాడండి, మళ్ళీ మధ్యన ఇంటరప్ట్ చేయకండి, మీకు ఇస్తాం మళ్ళీ. మీరు మీరు ఇప్పుడు మీ మీ సభ్యురాలి టైమే తగ్గిపోతుంది, మీ ఇష్టం. పోయిన గవర్నమెంట్లో బాధ్యతలు ఉన్న వాళ్ళ గురించి తీస్తారు. కూర్చోండి కూర్చోండి ప్లీజ్, సూటిగా చెప్పండి ఒకటే మాట
గౌరవనీయులు Sridhar Babu గారు నా పేరు తీసుకొని ప్రస్తావించింది కనుక సభ రికార్డును సెటరైట్ చేయాలని చెప్పి నా ఉద్దేశం అధ్యక్ష. బీఆర్ఎస్ హయాంలో ఒక్క టీచర్ రిక్రూట్మెంట్ జరగలేదని సత్యదూరమైన విషయం మాట్లాడారు అధ్యక్ష. I'm challenging L A minister Sridhar Babu గారు, మా హయాంలో ఇరవై ఆరు వేల ఉపాధ్యాయ ఉద్యోగాల నియామకం జరిగింది. ఎనిమిది వేలు ఎనిమిది వేలు పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా చేశాం. మరో పద్దెనిమిది వేలు మేము గురుకులాల్లో నియామకాలు చేశాము. ఇరవై ఆరు వేల ఉపాధ్యాయుల నియామకం జరిగితే ఒక్కటి జరగలేదని చెప్పి ఇవాళ Sridhar Babu గారు మాట్లాడడం చాలా పొరపాటు సార్.
ప్లీజ్. హరీష్ రావు గారు చెప్పారు కదా మీరు.
రెండో పాయింట్ సార్, ఎన్ని స్కూళ్ళు మీరు మూతపడ్డాయని మా సబితక్క అడిగితే డెబ్బై తొమ్మిది తెరిపించినని బాగానే చెప్పారు. కానీ మూతపడ్డ పంతొమ్మిది వందల పదమూడు స్కూళ్ళ సంగతి ఎందుకు మాట్లాడరు అని నేను అడుగుతా ఉన్నాను అధ్యక్ష. ఇలా బీఆర్ఎస్ హయాంలో మేము గురుకులాల్లో అధ్యక్ష
ఇప్పుడు మీరు సూటిగా ప్రశ్న అడిగారు, మళ్ళీ అక్కడ విద్య మీద మా కమలాకర్ ప్లీజ్, హరీష్ రావు గారికి మీకు సపోర్ట్ ఏం అవసరం లేదు. ఒక నిమిషం ప్లీజ్ మేడం, ప్లీజ్ మేడం మీరు మాట్లాడండి.
అధ్యక్ష, నేను మాట్లాడడంలో పొరపాటు ఏం మాట్లాడలేదు అధ్యక్ష.
మీ సపోర్ట్ ఏం అక్కర్లేదు. అరే
గౌరవ మంత్రి గారు చెప్పిన దాంట్లో అధ్యక్ష, గౌరవ మంత్రి గారు చెప్పిన దాంట్లో కొన్ని స్కూల్ ఓపెన్ చేసినామన్నారు అధ్యక్ష. కానీ ఆరు వేల స్కూల్ క్లోజ్ అయినాయి అన్నారు అధ్యక్ష అప్పుడు. బట్ ఈ సంవత్సరం పంతొమ్మిది వందల పదమూడు స్కూళ్ళు క్లోజ్ అయినాయి అని చెప్తున్నాను. రెండు వందల డెబ్బై మూడు స్కూల్ అసలు ఊళ్ళల్లో స్కూళ్ళే లేవని చెప్తున్నాను. మరి మీరు బాగా చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉంటే, బాగా టీచర్స్ని అపాయింట్ చేసి మీరు బాగా ఇంట్రెస్ట్ పెట్టి నమ్మకం కలిగిస్తే మూడు లక్షల అరవై వేల మంది పిల్లలు ఎందుకు వెళ్ళిపోయారు అధ్యక్ష? ఎందుకు తగ్గారు అధ్యక్ష? ఎందుకంటే ఇది నేను చెప్పిన రిపోర్ట్ కాదు అధ్యక్ష, మీరు ఇచ్చిన సోషియో ఎకనామిక్ సర్వే ఏదైతే చేసినారో పోయిన సంవత్సరంది ఈ సంవత్సరంది అధ్యక్ష. పోయిన సంవత్సరంలో గవర్నమెంట్ స్కూల్స్లలో ఇరవై మూడు లక్షలు ఉంది అధ్యక్ష. ఈసారి మీరు ఇచ్చిన రిపోర్ట్ల అధ్యక్ష పంతొమ్మిది లక్షలు అధ్యక్ష.
కౌశిక్ కౌశిక్ రెడ్డి గారు ప్లీజ్ మాట్లాడండి.
అధ్యక్ష, ఎందుకు తగ్గారు అనేది మనము రివ్యూ చేసుకోవాలి అధ్యక్ష. ఎందుకు తగ్గారు, మనం అన్నీ చేస్తున్నప్పుడు ఎందుకు తగ్గుతున్నారో దాని వెనకాల కారణం ఏంటనేది మాత్రం ఖచ్చితంగా రివ్యూ చేసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను అధ్యక్ష. అధ్యక్ష, ఈ అంటే మార్పు తెచ్చాం మార్పు తెచ్చామని మార్పు ఇక్కడ నుండి మొదలు పెట్టినట్టున్నారు అధ్యక్ష. నేనేమంటున్నా అధ్యక్ష, ఇక్కడ తగ్గారు అధ్యక్ష. ప్రైవేట్ స్కూళ్ళలో అధ్యక్ష ముప్పై ఆరు లక్షలు, ముప్పై ఒక లక్షలు పోయిన సంవత్సరం ఉంటే ఈ సంవత్సరం ముప్పై ఆరు లక్షలు అయింది అధ్యక్ష. దయచేసి చూసుకొని నెక్స్ట్ అక్కడ మీకు ఏదైనా ఈ నష్టం జరగకుండా చేయాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను అధ్యక్ష.